శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ రక్షించిన పాము. నసిరుద్దీన్ నివసిస్తున్న పట్టణం పేరు బఖు. ఒకసారి ఒక సాధువు ఆ పట్టణాన్ని దర్శించటానికి వచ్చాడు. ఆయన పట్టణం శివార్లలో బస చేశాడు. అతడికి జంతువులంటే ఎంతో ప్రేమ. వాటిపైన కరుణ చూపించమని బోధించేవాడు. అతడు చెప్పే మంచి మాటలు వినాలని చాలామంది ప్రజలు అక్కడ చేరారు. తన గాడిదను నగరం బయటకు తీసుకువెళితే దానికి కాస్త హాయిగా ఉంటుందనుకున్నాడు నసిరుద్దీన్. అందుకని దానిని ఎక్కి సాధువు దగ్గరకు చేరుకున్నాడు. గాడిదను పచ్చిక మేయటానికి వదిలి సాధువు దగ్గరకు వచ్చాడు. ఆ సాధువు నసిరుద్దీన్ గాడిదను చూపిస్తూ, ఆ గాడిదను చూడండి, ఎంత సాధువో, తన యజమానికి వినయంగా సేవ చేస్తూనే ఉంటుంది అని అన్నాడు. ఆవులు, ఒంటెలు, మేకలు మొదలైన జంతువులు మనకు పాలను ఇస్తాయి. దానితో మనకు బలం చేకూరుతుంది. గుర్రాలు, ఒంటెలు, గాడిదలు మన సామాన్లు మోయడంలో శ్రమిస్తాయి. గొర్రెల వలన వెచ్చని దుస్తులు లభిస్తున్నాయి. ఎడారుల్లో ప్రయాణానికి ఒంటెలు బాగా ఉపయోగపడుతున్నాయి. ఎద్దులు మన పొలాలు దున్ని పంటలు పండటానికి సహకరిస్తున్నాయి. ఆ పంట మనకు ఆహారంగా ఉపయోగపడుతున్నది. కుక్కలు విశ్వాసంగా ఇండ్లను కాపలా కాస్తున్నాయి. కుక్కలు తమ యజమానులను రక్షించిన దాఖలాలు కూడా ఉన్నాయి. గుర్రాలు ప్రాణాలకు తెగించి దౌడు తీస్తున్నాయి. అందువలన యజమానులు క్షేమంగా గమ్యాన్ని చేరుకోగలుగుతున్నారు. ఇలా ఎన్నో విధాలుగా జంతువులు మానవులకు ఉపయోగపడుతున్నాయి. ఎక్కడ వెతికినా ఏదో ఒక ప్రాణికి రుణపడి ఉన్నవారే కనిపిస్తారు అంటూ జంతువులను మెచ్చుకుంటూ చెప్పసాగాడు ఆ సాధువు. అలా రుణపడిన వారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని ఆ సాధువు అడిగాడు. నసిరుద్దీను వెంటనే పైకి లేచి, నేను ఉన్నాను అని చెప్పాడు. ఏ ప్రాణి మిమ్మల్ని కాపాడిందంటారు? సాధువు అడిగాడు. ఒక పాము అంటూ నసిరుద్దీను ఠకీమని జవాబు చెప్పాడు. దానితో అతడి వంక అందరూ ఆశ్చర్యంగా చూశారు. విషజంతువైన పాము మనిషి ప్రాణాలను కాపాడడం అన్నది వారికి నమ్మశక్యం కాని విషయంగా తోచింది. అదెలా జరిగింది? గుంపులో నుంచి ఎవరో ప్రశ్నించారు. నేను ఒకసారి కొంతమంది మిత్రులతో కలిసి ఎడారిలో ప్రయాణం చేశాను. ఒకచోట ఆగి రాత్రి భోజనాలు చేశాము. భోజనం చేసిన తరువాత కాస్త నడిస్తే బాగా ఉంటుంది అనిపించింది నాకు.
అలాగే నడక సాగించాను. నాకు ఓ పొడవాటి కర్ర ఉంటే బాగుంటుందని అనిపించింది. ఇంతలో ఓ చెట్టు మీద పొడవుగా ఏదో వేలాడుతున్నది. అది కర్రగా పనికి వస్తుందనుకుని విరవటానికి పట్టుకున్నాను. చూడగా అదొక పాము. భయంతో గట్టిగా అరిచి ఆ పామును దూరంగా విసిరేశాను. భయంతో స్పృహ తప్పి పడిపోయాను. మరునాడు తెల్లవారుతుండగా మెలకువ వచ్చింది. కానీ నా మిత్రులు మాత్రం కనిపించలేదు. తర్వాత తెలిసింది ఇసుక తుఫానులో చిక్కుకొని వారందరూ మరణించారని. పాము వలన నేను వారితో ప్రయాణం చేయలేకపోయాను. అలా చేసి ఉంటే వారితో పాటు నేను చనిపోయి ఉండేవాడిని కదా. ఇప్పుడు చెప్పండి, పాము వలన నేను రక్షింపబడ్డానా లేదా? నసిరుద్దీన్ చెప్పి వారిని ప్రశ్నించాడు. సాధువుతో సహా అక్కడున్న వారందరూ పొట్ట చెక్కలయ్యేటట్లు నవ్వుకున్నారు. కథ కంచికి మనం ఇంటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.